Hello guys, welcome to Cric three sixty. Match number three K K R versus S R H. అబ్బా బాబా, ఏమన్నా మ్యాచ్ అసలుకి. ఈ మ్యాచ్ అయితే అసలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈడెన్ గార్డెన్స్ వేదికగా కేకేఆర్ వాళ్ళైతే సన్ రైజర్స్ మీద నాలుగు రన్నుల తేడాతో ఆ విక్టరీని సాధించినప్పటికీ సన్ రైజర్స్ ఫైటింగ్ బ్యాక్ మాత్రం అద్భుతంగా ఉండిందనమాట. ఎందుకంటే ఫైవ్ ఓవర్స్లో దగ్గర దగ్గర ఎయిటీ రన్స్ కొట్టాలన్నప్పుడు నాలుగు రన్నుల తేడాతో మనం ఈ మ్యాచ్ ఓడిపోయామంటే అర్థం చేసుకోండి. దీనికి మెయిన్ రీజన్ ఎవరు? హెన్రీ క్లాసన్. ఎందుకంటే ట్వంటీ నైన్ బాల్స్లో సిక్స్టీ త్రీ అయితే స్కోర్ చేశాడు without any boundary with huge eight sixers అంటేనే అర్థం చేసుకోండి. ఈరోజు హెన్రీ క్లాసన్ సింపుల్గా చెప్పాలంటే బీస్ట్ మోడే. ఇంకా స్టార్క్ కొట్టిన ఆ మూడు సిక్స్లు అయితే అస్సలు మోత మోగించేశాడని చెప్పాలి. లాస్ట్ రెండు ఓవర్లు ముప్పై తొమ్మిది రన్నులు కావాలన్నప్పుడు అయితే స్టార్క్ బౌలింగ్లో అయితే పంతొమ్మిది ఓవర్లు ఇరవై ఆరు రన్నులు కొట్టారు both Shahbaz Ahmed and Heinrich Klaasen కలిపి. కాకపోతే అక్కడ లాస్ట్ వన్ ఓవర్లో పదమూడు రన్నులు కొట్టాలన్నప్పుడు ఫస్ట్ బాల్కి సిక్స్ వచ్చినప్పటికీ ఆ మ్యాచ్ అయితే మనం ఓడిపోవడం మాత్రం ఖచ్చితంగా కొద్ది డిసప్పాయింట్మెంటే. హెన్రీ క్లాసన్ అయితే లాస్ట్లో అయితే ఆ లైన్ అయితే క్రాస్ చేయించలేకపోయాడు అనమాట. అఫ్ కోర్స్ అక్కడ క్రెడిట్ కూడా కోల్కతా బౌలర్స్కి ఫీల్డర్స్కి ఎలా సుయాష్ శర్మ అయితే ఒక అద్భుతమైన క్యాచ్ అయితే పట్టాడు కదా. ఇంకా రషీద్ రానా కూడా మనకి ఖచ్చితంగా క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే ఆ ఓవర్లో రెండు వికెట్లు తీసుకున్నాడు అనమాట అండర్ ప్రెషర్లో కూడా. సో ఇంక ఎనీవే మనం మ్యాచ్ డీటెయిల్స్లో వెళ్ళిపోతే కనుక ఫస్ట్ టాస్ గెలిచిన కమిన్స్ అయితే ఫీల్డ్ ఫస్ట్ అయితే తీసుకున్నాడు అనమాట. అందు దగ్గర ఫస్ట్ అయితే ఓపెనర్లైన ఫిలిప్ సాల్ట్ నరేన్ అయితే ఫస్ట్ ఫిలిప్ సాల్ట్ మాత్రం అక్కడ అద్భుతమైన స్టార్ట్ ఇచ్చాడనమాట. యాక్చువల్గా హ్యాట్రిక్ సిక్స్లో కొట్టాడు కదా జెన్సన్ ఓవర్లో, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ బాల్లో సెకండ్ ఓవర్లో అవైతే ఒక సిక్సర్ నుంచి ఒక సిక్సర్ ఉండిందనమాట. తర్వాత కాకపోతే అక్కడ నరేన్కి అయితే అంత మంచి స్టార్ట్ అయితే రాలేదనమాట. చాలా రోజుల తర్వాత అయితే కేకేఆర్కి నరేన్ అయితే ఓపెన్ చేశాడు, కాకపోతే రన్అట్ రూపంలో అయితే అతను వెందిరిగాడు. ఆ తర్వాత వచ్చేసి నట్టు మరి ఇంకోసారి అయితే స్క్రూస్ బిగించాడని చెప్పాలి. ఒకసారి ఫిలిప్ సాల్ట్ హిట్టింగ్ చేస్తున్నప్పటికీ అక్కడ వచ్చేసి ఫోర్త్ ఓవర్లో ఫస్ట్ థర్డ్ బాల్ ఏమో వెంకటేష్ అయ్యర్ అవుట్ చేసి తర్వాత ఫిఫ్త్ బాల్లో వాళ్ళ కెప్టెన్ అయిన శ్రేయస్ అయ్యర్ అయితే డక్అవుట్ అయితే వెనదిరిగి పంపించేశాడు కదా. ఇంకా ఆ తర్వాత అయితే కొద్దిగా ఫిలిప్ సాల్ట్ అయితే స్లో అయిపోయాడు అనమాట. తర్వాత వచ్చేసి లిటిల్ పార్ట్నర్షిప్ అయితే వచ్చిందనమాట between Nitish Rana and Philip Salt. కాకపోతే అక్కడ నితీష్ రాణా వచ్చేసి ఇన్నోవేటివ్ షాట్ కోసం అయితే ట్రై చేశాడు మయాంక్ మార్కండే బౌలింగ్లో. సో అక్కడైతే అతను చిక్కిపోయాడు. అక్కడికి ఇంకా వాళ్ళకి ఫిఫ్టీ వన్ రన్స్కి ఫోర్ వికెట్స్ అయితే కోల్పోయారు అనమాట. ఆ టైంలో వచ్చేసి ఇంకా అక్కడ రన్ రేట్ ఏ మాత్రం స్లో చేయకున్నట్టు రమన్దీప్ సింగ్ ఉన్నట్టుండి అతనైతే అతను హిట్టింగ్ అయితే చూపించేశాడు అనమాట. యాక్చువల్ అంటే ముంబైకి వచ్చేసి డౌన్ the order వచ్చి టూ త్రీ సిక్సర్స్ కొట్టేవాడు కదా, అదే టూ త్రీ సిక్సర్స్ ఈరోజు ఫోర్ సిక్సర్స్ అయితే కొట్టాడు అనమాట. అతనైతే సెవెంటీన్ బాల్స్లోనే థర్టీ ఫైవ్ రన్స్ అయితే స్కోర్ చేశాడు అనమాట. ఆ మిడిల్ ఓవర్స్లో స్కోరింగ్ రేటు రో లో కాలేదంటే దానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఖచ్చితంగా అక్కడ రమన్దీప్ సింగ్ అని చెప్పాలి. ఎందుకంటే ఉన్నట్టుండి ఫిలిప్ సాల్ట్ మాత్రం అక్కడికి ఆ షీట్ యాంకర్ రోల్కి అయితే చేంజ్ అయిపోయాడు అనమాట ఎప్పుడైతే ఆ మూడు వికెట్లు పడ్డంతో. ఆ తర్వాత వచ్చేసి ఇంకా చివరిలో అక్కడ రమన్దీప్ సింగ్ అయితే ప్యాట్ కమిన్స్ అయితే ఎండ్ కార్డ్ వేసేసాడు అనుకోండి థర్టీన్త్ ఓవర్లో ఏమో. అతనైతే సెవెంటీన్ బాల్స్లోనే థర్టీ ఫైవ్ రన్స్ అయితే స్కోర్ చేసి with the help of one boundary and four sixers సాయంతో అతనైతే వెనుదిరిగాడు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఫిలిప్ సాల్ట్ కూడా ఒక బౌండరీ అయితే వెల్ మేడ్ ఫిఫ్టీ స్కోర్ చేసిన తర్వాత అతను కూడా వెనుదిరిగాడు అనమాట. అక్కడ మయాంక్ మార్కండే బౌలింగ్ అయితే క్యాచ్ అవుట్ అయితే ఫిఫ్టీ ఫోర్ రన్స్ అయితే వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చేసి ఆండ్రే రస్సెల్, ఇంక ఇతని గురించి ఏం చెప్పేసుకోవాలి చెప్పండి. ఈరోజు అయితే ఖచ్చితంగా ఈరోజు రస్సెల్ దండయాత్ర అని చెప్పాలి. అట్లుండింది ఖచ్చితంగా మన ఎస్ఆర్హెచ్ బౌలర్ని అయితే ఊచ కోత కోసాడని చెప్పాలి. ఎస్పెషల్లీ భువనేశ్వర్ కుమార్ బౌలింగ్లో అయితే రెండు ఓవర్లోనే నలభై రెండు పరుగులు పిండి వేసుకున్నాడంటే అర్థం చేసేసుకోండి ఈరోజు రస్సెల్ యొక్క విహారయాత్ర ఎట్లుండింది, వీర విహారయాత్ర.
యాక్చువల్ అంటే ఫస్ట్ అక్కడ రసెల్ వచ్చిన వెంటనే ప్యాట్ కమిన్స్ డెత్ ఓవర్స్లో వేసేవాడు, షార్ట్ బాల్స్ వేసి ట్రై చేశాడు అనమాట. అక్కడ ఏం చేశాడంటే రసెల్ వచ్చేసి సీ ఆఫ్ చేశాడు. ఇంకా ఎప్పుడైతే మయాంక్ మార్కండే సిక్స్టీన్త్ ఓవర్ వేశాడో మూడు సిక్స్లు అయితే స్కోర్ చేశాడు అనమాట, పద్దెనిమిది రన్లు. ఇంకా అక్కడ నుంచి రన్స్ అయితే ఫ్లో అవుతూనే ఉన్నాయన్నమాట. ఆ సిక్స్టీన్త్ ఓవర్లో ఎయిటీన్ రన్స్ తర్వాత వచ్చేసి భువనేశ్వర్ కుమార్ వేసిన సెవెంటీన్త్ ఓవర్లో ఎయిటీన్ రన్స్. కాకపోతే అక్కడ నటరాజన్ నోట్ కొద్దిగా ఈరోజు చాలా క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటే ఎయిటీన్త్ ఓవర్లో ఫిఫ్టీన్ రన్స్ ఇచ్చాడు, తర్వాత నైన్టీన్త్ ఓవర్లో ట్వంటీ సిక్స్ రన్స్ మళ్ళీ భువనేశ్వర్ కుమార్ కన్సిడర్ చేశాడు. కాకపోతే చివర్లో నటరాజన్ చివరి ఓవర్లో కేవలం ఎనిమిది రన్నులు మాత్రమే కన్సిడర్ చేసి అక్కడ కీలకమైన రింకు సింగ్ వికెట్ అయితే ట్వంటీ త్రీ రన్స్ వద్ద ఉన్నప్పుడు అయితే అవుట్ చేశారు అనమాట. సో నటరాజన్కి అయితే ఈరోజు చాలా క్రెడిట్ ఇవ్వాలి, ఎందుకంటున్నా అంటే అక్కడ మన బౌలర్స్ అందరూ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు, ఒక నటరాజన్ తప్ప. అతను మాత్రం ఫోర్ ఓవర్స్లో థర్టీ టూ రన్స్ మాత్రమే ఇచ్చి మూడు కీలకమైన వికెట్లు తీసుకున్నాడు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా బౌలర్లో మన నటరాజన్కి అయితే క్రెడిట్ ఇచ్చేసుకోవాలి. ఇంకా చివర్లో అయితే అక్కడ రసెల్ అయితే ట్వంటీ ఫోర్ బాల్స్లో ఏమో కదా ట్వంటీ ఫైవ్ బాల్స్లో ఆ సిక్స్టీ ఫోర్ రన్స్ స్కోర్ చేయడంతో with the help of three boundaries and seven huge sixers తో వాళ్ళైతే two hundred and seven runs అయితే పుట్ ఆన్ చేయగలిగారు అనమాట ఆన్ the board. ఇంకా చేజింగ్ విషయానికి వచ్చేసి ఫస్ట్ అయితే అభిషేక్ శర్మకి మయాంక్ అగర్వాల్కి ఇద్దరికి ఒక చిన్న లక్ష అయితే కలిసి వచ్చినప్పటికీ వాళ్ళైతే ఒక మంచి స్టార్ట్ ఇచ్చారని చెప్పాలి. యాక్చువల్ అంటే పవర్ ప్లేలో అద్భుతంగానే స్కోర్ చేశారు, ఇద్దరు పాజిటివ్ అయితే కనిపించారు. కాకపోతే అక్కడ ఫస్ట్ వచ్చేసి అభిషేక్ శర్మ, ఇన్ఫాక్ట్ మయాంక్ అగర్వాల్ అయితే సిక్స్త్ ఓవర్లో అయితే చిక్కిపోయాడు కదా హర్షిత్ రాణా బౌలింగ్ అయితే ముప్పై రెండు పరుగులు చేసిన తర్వాత రింకు సింగ్ క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత స్వల్ప వ్యవధిలోనే అక్కడ అభిషేక్ శర్మ కూడా అదే థర్టీ టూ రన్స్ చేసి, ఏమంటే అతను మయాంక్ అగర్వాల్ ట్వంటీ వన్ బాల్స్ లో స్కోర్ చేసి ఇతను వచ్చేసి నైన్టీన్ బాల్స్ లోనే స్కోర్ చేశాడు అనమాట. అతను కూడా అతను కూడా ఆండ్రే రసెల్ బౌలింగ్ లో అయితే అవుట్ అయిపోయాడు అనమాట. ఈరోజు ఆండ్రే రసెల్ అయితే రెండు వికెట్లు తీసుకున్నాడు, తర్వాత హ్యూజ్ నాకైతే ఆడేశాడు కదా. సో ఈరోజు ఆండ్రే రసెల్ డే అని చెప్పేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా both Rahul Tripathi and Aiden Markram మధ్యలో అయితే ఒక చిన్న పార్ట్నర్షిప్ వచ్చినప్పటికీ అది ఏమాత్రం ఎఫెక్టివ్ అయితే కనిపించలేదు అనమాట. అక్కడ మార్క్రమ్ థర్టీన్ బాల్స్ లో ఎయిటీన్ రన్స్ మాత్రమే స్కోర్ చేస్తే ఇంకా వేరే అక్కడ రాహుల్ త్రిపాఠి చాలా రస్టీగా కనిపించాడు. అతనికి రెండు ఛాన్సెస్ వచ్చాయి, ఆయన కూడా ఏమాత్రం అయితే ఉపయోగించుకోలేదు. అతను రన్నే బాల్ అయితే స్కోర్ చేశాడు, ట్వంటీ బాల్స్ లో ట్వంటీ రన్స్ చేసి. యాక్చువల్ అంటే రెండు ఛాన్సెస్ వచ్చిండేది నరేన్ బౌలింగ్ లో, ఆ రెండు ఛాన్సెస్ తర్వాత మూడో ఛాన్స్ లో మాత్రం నరేన్ అయితే ఏమాత్రం వదిలేదు అనమాట. సో ఇంకా అక్కడ Rahul Tripathi just twenty runs మాత్రమే స్కోర్ చేయడం, ఆ తర్వాత వచ్చేసి మార్క్రమ్ కూడా అక్కడ బాగానే పర్ఫామ్ చేస్తున్నాను అనుకున్న టైంలో అక్కడ అద్భుతమైన క్యాచ్ అయితే తీసుకున్నారు కదా వాళ్ళైతే. అక్కడ థర్టీన్ బాల్స్ లో ఎయిటీన్ రన్స్ అయితే స్కోర్ చేసేసి అతను కూడా వెందిరిగాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా టోటల్ గా అండర్ ప్రెషర్ వెళ్ళిపోయింది, ఎస్ఆర్హెచ్ కూడా అక్కడ బ్యాక్ ఫుట్ లకి వెళ్ళిపోయింది అనమాట. అట్లాంటి టైంలో హెన్రీ క్లాసెన్ ఏమన్నా నాకు ఆడాలి భయ్యా అసలు ఆ నాకైతే నేనైతే ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. ఎందుకంటున్నా అంటే ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి ఎయిటీన్త్ ఓవర్ రావడం ఇంకా అక్కడ నుంచి దుమ్ము రేపేశాడని చెప్పాలి. ఎందుకు దుమ్ము రేపాడు అంటున్నా అంటే అక్కడ ఫస్ట్ ఫోర్ సిక్సర్స్ ఏమో స్కోర్ చేస్తే Heinrich Klaasen four sixers Varun చక్రవర్తికి స్కోర్ చేశాడనమాట. అందుకనే అట్లా అంటున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి స్టార్క్ ఓవర్లో రెండు ఓవర్లకు ముప్పై తొమ్మిది కొట్టాలన్నప్పుడు అక్కడ ఖచ్చితంగా కేకేఆర్ వాళ్ళదే అప్పర్ హ్యాండ్, ఎందుకంటే స్టార్క్ లాంటి బౌలర్ నైన్టీన్త్ ఓవర్ వేస్తున్నాడంటే ఎవరైనా అదే ఇమాజిన్ చేస్తారు. కాకపోతే అక్కడ మాత్రం హెన్రీ క్లాసెన్ మాత్రం ఊచ కోత కోసాడని చెప్పాలి. అతనైతే త్రీ సిక్సర్స్ అయితే స్కోర్ చేశాడు. ఇంకోసారి వచ్చేసి షాబాజ్ అహ్మద్ కూడా ఆ క్రెడిట్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే అతను ఆడిన ఐదు బాల్లో మూడు అయితే బౌండరీలు ధరించాడు. ఒకటి వచ్చేసి బౌండరీకి అంటే ఫోర్కి ధరలిస్తే ఇంకోటి వచ్చేసి ఇంకో రెండు బాల్ వచ్చేసి హ్యూజ్ సిక్సర్స్ అయితే స్కోర్ చేశాడు అనమాట. సో ఫైవ్ బాల్స్లో అతను కూడా సిక్స్టీన్ రన్స్ అయితే స్కోర్ చేశాడు. సో ఖచ్చితంగా కొద్ది క్రెడిట్ కూడా షాబాజ్ అహ్మద్ కూడా ఇవ్వాలన్నమాట. కాకపోతే చివర్లో అయితే ఆ లైన్ అయితే మనం క్రాస్ చేయలేకపోయాం కదా. యాక్చువల్ అంటే వన్ ఓవర్ థర్టీన్ రన్స్ అంటే క్వైట్ ఈజీ హెన్రీ క్లాసెన్ ఉన్న ఫామ్లో. ఫస్ట్ బాల్ సిక్సర్ వచ్చేసింది, ఇంకా ఈజీ అయిపోయింది అనమాట. తర్వాత సింగిల్ రావడం, ఆ తర్వాత వచ్చేసి అక్కడ షాబాజ్ అహ్మద్ సింగిల్ తీసి ఇచ్చిన బాగుంటుందేమో, కాకపోతే అతనైతే అక్కడ హిట్టింగ్కి వెళ్ళాడు, అందుకని అక్కడ క్యాచ్ అవుట్ అయితే తిరిగాడు. ఆ తర్వాత వచ్చేసి ఇంకా హెన్రీ క్లాసెన్ కూడా ఎందుకని ఇంకా అక్కడ ఆ యొక్క లైన్ అయితే క్రాస్ చేయించలేకపోయాడు అనుకోండి. యాక్చువల్గా అక్కడ క్రెడిట్ కూడా సుయాష్ శర్మకి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆ ఫార్వర్డ్ ముందుకు వచ్చేసి అట్లాంటి క్యాచ్ అయితే తీసుకున్నాడు కాబట్టి చివర్లో. సో ఇలా అయితే మనం అయితే చివర్లో అయితే ఆ యొక్క లైన్ అయితే క్రాస్ చేయలేకపోవడంతో నాలుగు రన్నుల తేడా అయితే మ్యాచ్ అయితే ఓడిపోవాల్సి వచ్చిందనమాట సన్ రైజర్స్ హైదరాబాద్. ఏదేమైనా మొత్తం అయితే ఒక మంచి మ్యాచ్ అయితే చూసాం. ఏమనుకుంటున్నారు మరి ఈ యొక్క మ్యాచ్ మీద కేకేఆర్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ ఎట్లా ఉంది మ్యాచ్ కింద కామెంట్లో తెలియజేయండి.